అందరికీ నమస్కారం, నేను మీ Jyothi Pavan. Welcome to Akshara Shilpam media group. Pathapatnam, శ్రీకాకుళం జిల్లా పాతపట్నం ప్రఖ్యాతిగాంచినటువంటి నీలమణి దుర్గా అమ్మవారి దేవస్థానం దగ్గర అయితే మనం ఉన్నామండి. ప్రస్తుతం పాతపట్నం నియోజకవర్గంలో ఏ ఏ పార్టీల నుంచి ఎవరెవరు ఎమ్మెల్యేలుగా నిలబడుతున్నారు, మరి ఈ ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఇక్కడ ప్రజలు ఎవరిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి అనుకుంటున్నారు చెప్పి సర్వే చేయడానికి మన అక్షర శిల్పం మీడియా గ్రూప్ మన ముందుకు వచ్చేసింది. వచ్చి ప్రజల్ని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. హలో అండి, నమస్తే. మీ పేరు?
గోపి అండి.
గోపి గారు ఏం చేస్తుంటారు?
ఇక్కడ కంప్యూటర్ ఆపరేటర్ చేస్తున్నాను.
ఓకే అండి. గోపి గారు, మీ పాతపట్నం నియోజకవర్గంలో ఏ ఏ పార్టీల నుంచి ఎవరెవరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు ఐడియా ఉందా మీకు?
తెలుసండి.
ఎవరెవరండి?
ఎంజీఆర్ మామిడి గోవిందరావు, శ్రీమతి రెడ్డి శాంతి గారు.
రెడ్డి శాంతి గారు ఏ పార్టీ, గోవిందరావు గారు ఏ పార్టీ అండి?
గోవిందరావు టీడీపీ అండి, రెడ్డి శాంతి గారు వైసీపీ పార్టీ.
ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
శ్రీమతి రెడ్డి శాంతి గారు గెలుస్తారండి.
ఎందుకంటారు?
ప్రజల ఆదరణ, ప్రజల మమకారం, వాళ్ళ ప ప్రజలపై చూపించిన ప్రేమ అలాంటిది కాబట్టి మేడం గారు గెలుస్తారు.
ఆవిడ వచ్చాక అభివృద్ధి ఏమైనా జరిగిందండి పాతపట్నంలో?
చాలా వరకు జరిగిందండి అభివృద్ధి. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. మేడం గారు చాలా వరకు చాలా ఊర్లు తిరిగారు, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు, వాళ్ళ సమస్యలు పరిష్కరించారు కూడా.
నాగేశ్వరరావు గారు చెప్పండి, మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
రెడ్డి రెడ్డి శాంతి మేడం గారు.
ఎందుకంటారు?
తొలి కలిసి ఉన్నారు. జగన్ పెట్టిన పథకాలు ప్రజలకి, పేదలకి అందరికీ అందున్నాయి కాబట్టి రూపాయి కూడా లంచం లేకుండా డైరెక్ట్గా జగన్ గారు వేశారు కాబట్టి బంపర్ మెజార్టీతో మేడం గారు యాభై వేల మెజార్టీతో పాతపట్నంలో గెలుస్తారు.
రెడ్డి శాంతి గారికి ఎక్కువ ఉన్నాయి.
ఎందుకంటారు?
అన్ని విధాలుగా మంచిగా అన్ని పథకాలు వచ్చాయి, అన్ని అభివృద్ధిగా బాగా జరిగాయి అని.
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఎందుకు?
రెడ్డి శాంతి గారే గెలుస్తారమ్మా.
ఎందుకంటారండి?
ఆ పథకాల వల్ల గెలాలమ్మా, గెలుస్తారు కూడా.
ఎవరైతే మనకు మంచి చేశారో వాళ్ళని చూసి అభ్యర్థిని బట్టి ఓటు వేస్తారు. సో నేను అనుకుంటుంది ఏంటంటే ఎవరైతే మనకి ముందు మంచి చేశారో దాన్ని బట్టి బేస్ చేస్తారు. ముందు ఎవరైతే మనకి మంచి చేశారో దాన్ని బట్టి బేస్ చేస్తారు కాబట్టి సో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిస్తే రెడ్డి శాంతమ్మ గారు బాగుంటుందని నా అభిప్రాయం.
ఎందుకు రెడ్డి శాంతమ్మ గారు అంటే ఆవిడ వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా జరిగాయండి పాతపట్నంలో?
జరిగాయి. మన ఇరమండలం గొట్ట బ్యారేజ్ ఉంది కదా, సో వాళ్ళకి త్రాగునీరు కోసమని, నిర్వాసితుల కోసమని డబ్బులు వేశారు. తర్వాత అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇలాంటివన్నీ అందుతున్నాయి. సో పిల్లలందరికీ మంచి జరుగుతుంది. తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ అన్ని <clears throat> maximum English మీడియంలో రన్ అవుతున్నాయి. అలా అభివృద్ధిలోకి మ్యాక్సిమం ఎడ్యుకేషన్ ఉంటే వస్తుంది కాబట్టి ఆ ఎడ్యుకేషన్ అందించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సో ఎమ్మెల్యే రెడ్డి శాంతి గారు అభ్యర్థిగా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం.
Thank you so much అండి.
రెడ్డి శాంతి గారు అయితే తప్పకుండా అభివృద్ధి చెందుతుంది.
ఎందుకు రెడ్డి శాంతి గారు?
ఇంతకుముందు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ ఈవిడ వచ్చాక అందరినీ కలిపికట్టుగా మంచితనంతో తాను చాలా మంచి వ్యక్తురాలు.
కొంతమంది నాయకులు వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా చాలా మంచి ఆవిడ. అంత ప్రజలకు ఎలా చూడాలో, ఏ విధంగా న్యాయం చేయాలో, సంక్షేమ పథకాలు అవ్వచ్చు, ఏవైనా అన్ని విధాలుగా అందరితో కలివిడిగా ఉంటూ ఇలాంటి నాయకురాలే మాకు కావాలి.
Thank you అండి. సో ఈసారి ఈ నియోజకవర్గంలో ఎటువంటి బాధ్యత కలిగిన వ్యక్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిస్తే ప్రజలకి, పిల్లలకి, అందరికీ మంచి జరుగుతుందని మీరు ఒక టీచర్గా అభిప్రాయపడుతున్నారు?
మేడం గారు రెడ్డి శాంతి గారు పాతపట్నం నియోజకవర్గం నుండి గెలవాలి అని మేము కోరుకుంటున్నాం.
ఎందుకు రెడ్డి శాంతి గారే గెలవాలనుకుంటున్నారు? ఇప్పుడు అవతల పార్టీ మూకుముడిగా మూడు పార్టీల కూటమితో వస్తుంది కదా, సో ఆ వాళ్ళ దగ్గర జరగని మంచి మేడం దగ్గర ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
మేడం గారు సౌమ్యులు, తర్వాతను మంచి ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ నుండి వచ్చారు. వారు ప్రజా సేవ చేయాలన్నటువంటి ఢిల్లీని విడిచిపెట్టి పాతపట్నం వచ్చి ఈ నియోజకవర్గానికి మేలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో వారు రాజకీయాల్లోకి వచ్చారు. కాబట్టి వారు నియోజకవర్గాల ప్రజలకు కానీ ఇప్పటికే చాలా అభివృద్ధి పనులు చేశారు. ఏంటంటే ఉద్దానం నీటి ప్రాజెక్టుకి ఏడు వందల కోట్లు కేటాయించారు. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మంచినీటి వాటర్ సప్లై కోసం రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలని ఖర్చు శాంక్షన్ చేయించారు జగన్మోహన్ రెడ్డి గారి నుండి. తర్వాతను తర్వాతను అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నటువంటివి వారు చేయించారు. జ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దీనిలో విద్యా వ్యవస్థకి ఎనలేనటువంటి ఎక్స్పెండిచర్ చేసి కార్పొరేట్ వ్యవస్థకి ధీటుగా విద్యా వ్యవస్థని అభివృద్ధి చేయడం అన్నటువంటిది జరిగింది.
వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రెడ్డి శాంతమ్మ అయితే ప్రజలకు అభివృద్ధి జరుగుతుంది. ఇంతకు ముందు కూడా రెండు వేల పద్నాలుగు ఈవిడ ఎంపీకి పోటీ చేసింది. కొన్ని అనివార్య కారణాల వలన కొద్ది స్వల్పపాటి తేడాతో ఓడిపోయింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలోను కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి సుమారుగా పదహారు వేల ఓట్లు మెజార్టీతో గెలిచింది. గెలిచిన లగాయతు ఈవేళ వరకు కూడా చాలా కార్యక్రమాలు, జగన్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు అమల్లో ఎటువంటి వ్యత్యాసాలు తారతమ్యాలు లేకుండా ఈవిడ ఈవిడ యొక్క నాయకత్వంలోన చాలా చక్కగా నిరుపేదలకి అందరికీ అమలు జరగడం జరిగింది. దాంట్లోనే ఎటువంటి పార్టీ రహితంగా, తరువాతను ఒకళ్ళ తాలూకా ప్రలోభ లేకుండా, మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా చాలా చక్కగా అమలు చేయడం కూడా జరిగింది. తర్వాత ఈ అమ్మ సమక్షంలో నిర్వాసితులైనప్పటికీ, తర్వాత అక్కడ మెళియాపుట్టి మండలంలోని గిరిజనులకి పోడు పట్టాల విషయంలో, తర్వాతను ఈ గృహము దీంట్లో వసతి విషయంలోనైనా సరే ఎటువంటి తాలూకా ప్రలోభాలు కానీ వ్యత్యాసాలు లేకుండా ప్రజలకి చాలా సక్రమైన కార్యక్రమాలు చేసుకొని చాలా చక్కగా ఈవిడ ముందుకు నడిపిస్తుంది. తర్వాతను ఆర్థికంగా కూడా స్థోమతైన పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, తర్వాత ప్రజలందరికీ కూడా ఒక తృప్తిగా ఎటువంటి ఇది భేదాభిప్రాయాలు లేకుండా ఒక తృప్తిగా చక్కగా నడుపుకొని వెళ్తుంది. ఈసారి కూడా ఆవిడే అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. సుమారుగా నా అంచనా ప్రకారం ఒక యాభై వేల వరకు మెజార్టీతో కూడా గెలుస్తారు.
ఆవిడ ఆవిడ పబ్లిక్లోనే ఉన్నటువంటి లైజను ఆ టైప్ చేస్తుంది కాబట్టి ఆవిడ మంచి మెజార్టీతో కూడా గెలుస్తారు.
Thank you అండి.
నాగభూషణరావు సార్ అన్న, ఎమ్మెల్యే మేడం గారు అన్న సోదర తుల్యులు. మరి అటువంటి నాయకురాలు మా పాతపట్నం నియోజకవర్గం వచ్చినందుకు మా పాతపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కూడాను ఎంతో సుఖ సంతోషాలతో ఎప్పుడూ కూడాను ఆవిడ దైవచింతన ప్రజలందరినీ కూడా తన సొంత అన్నదమ్ములు అక్కచెల్లెలుగా భావిస్తూ తన కుటుంబ శ్రేయస్సుతో సమానంగా ప్రజల్ని అందరినీ ఆదుకునే మనస్తత్వం గల ఏకైక మహిళ. ఆమె స్త్రీ అయినప్పుడు కూడాను అన్ని విధాలా ప్రజలకి ఆదుకుంటూ మాకు మంచి న్యాయం చేస్తాడని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి అటువంటి స్త్రీ దొరికినందు, మా ఎమ్మెల్యే గారు దొరికినందుకు గాను మేము ఎంతో ఆనందిస్తూ సంతోషిస్తున్నాం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.